ఇది మొత్తం బార్డర్ చూసుకోండి, బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చింది, మొత్తం క్యారీ డిజైన్ వచ్చింది.
వావ్,
బార్డర్ మొత్తం చిన్న చిన్న క్యారీ ఎస్పెషల్ అన్ని మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
కైరీ డిజైన్లో వా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు దసరా గురించి నీకు ఐటమ్ ఫ్యాన్సీ మేము ఛాలెంజింగ్ ఐటమ్ చూపిస్తున్నారు.
అవును సార్.
మార్కెట్ వెయిట్లెస్ జార్జెట్ పైన మొత్తం ట్రేడ్ వర్క్ వచ్చింది.
వా వా
సీజన్ గురించి తప్పించిన ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. మంచి ఫంక్షన్ వేర్ కి కడితే ఇది చూడు, కలర్ చూడు ఎట్లా ఉంది, బార్డర్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం ఫినిషింగ్.
బాగుంది సార్, మస్తు ఉంది, చాలా బాగుంది. ఆహా
దాంట్లో కలర్ చూసుకోండి, కలర్స్ మాత్రం నీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నారు. ఐటమ్ పైతానిక్ బనారస్ చాలా సూపర్ మోడల్ ఉంది ఇది.
అచ్చా, బనారస్
టూ సైడ్ బార్డర్ వచ్చింది ఇది ఐటమ్.
పైన కింద బార్డర్.
పైన కింద లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా కొంగు వేసుకోవచ్చు. ఇది మొత్తం లైట్ వెయిట్ సాఫ్ట్ ఐటమ్ చూడు ఎట్లా ఉంది బట్ట, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూపిస్తున్నాం చూడండి, చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది.
ఎంత బాగుంది.
కుబేరా సిల్క్ నడుస్తుంది ఇప్పుడు. బార్డర్ లో మంచి మంచి డిజైన్స్ ఉంది. కలర్ పెడుతున్నాం,
కట్ వర్క్లో సీరియస్ స్టోన్ ఐటమ్ ఉంది
చాలా ఐటమ్ మంచిగా ఉంటుంది. ఇది చూడండి, కలర్ లో కూడా కట్ వర్క్ బార్డర్ వస్తుంది మీకు.
చూడండి, మొత్తం ఫ్యాన్సీ బూటిక్ ఐటమ్స్ ఉన్నాయి.
ఎంత వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
ఆహా
ఇప్పుడు దసరా గురించి ఇది సేల్ అవుతున్న వెరైటీ చూపిస్తున్నాం మేము నీకు. అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
అవును సార్, అవును, చాలా బాగుంది,
సీజన్ గురించి సేల్ కోసం చూపిస్తున్నాం మేము.
చాలా బాగుంది.
కలర్ చూడండి, కలర్ మాత్రం కొన్ని చూపిస్తున్నాను నీకు వీడియోలోనే. ఇది మొత్తం శారీలో ట్రెడ్ వర్క్ ఉంటుంది.
ఫుల్ వర్క్ ఉంది సార్.
ఇప్పుడు దసరా సీజన్ ఉంది, దాని గురించి మొత్తం ఫ్యాన్సీ శారీ మేము వీడియో పెడుతున్నారు. కొత్త కొత్త రకాలు ఉంది, ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడు.
సీజన్ సీజనబుల్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
చాలా వెరైటీ మంచి వెరైటీస్ ఉంటుంది దాంట్లో.
Hi friends, welcome back to our channel. ఈరోజు నమ్మండి ఆర్బీ టెక్స్టైల్కి. ఆర్బీ టెక్స్టైల్లో ఇవాళ చాలా చాలా మంచి వీడియో అవుతుంది.
ఆర్బీ టెక్స్టైల్
ఎందుకంటే ఇప్పుడు సార్ ఫస్ట్ టైం మన ఛానల్ పైన వస్తుంది సార్ ఛాలెంజింగ్ ప్రైజెస్లో మీకు, ఎందుకంటే దసరా వస్తుంది, దాన్ని బట్టి సీజన్ కోసం మంచి రకాలు తీసుకొచ్చారు. చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు ఉన్నాయండి. ఇంకా రీజనబుల్ ప్రైజెస్, ఇంకా హోల్సేల్ ప్రైస్లో మీకు ఇక్కడ ఏముందంటే ఒక five thousand bill, ten thousand bill ఏం లేదు. సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు, సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు, ఎలాంటి తీసుకోవచ్చు అండి. ఇంకా చాలా మంచి మంచి ఆఫర్ రకాలు మీరు చూడబోతున్నాం వీడియోలో. సో ఛాలెంజింగ్ అవుతుంది, మీరు కంప్లీట్ వీడియో చూడండి. సార్తో డీటెయిల్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నాం.
అవునా బాబా చెప్పండి.
ఓకే సార్, ఒకసారి అడ్రస్ చెప్పండి మరి.
అడ్రస్ అంటే నా మా దగ్గర మదీనా మార్కెట్, మదీనా మార్కెట్ నుంచి స్ట్రైట్గా వస్తే అగర్వాల్ కాలేజ్, అగర్వాల్ కాలేజ్ దగ్గర వచ్చి మాకు కాల్ చేస్తే మేము పికప్ చేస్తాం. అగర్వాల్ కాలేజ్లో ఏ వన్ మార్కెట్ ఉంది. ఏ వన్ మార్కెట్ సెల్లర్ కింద వస్తే ఫస్ట్ లెఫ్ట్ మాది షాప్ ఉంది, ఆర్బీ టెక్స్టైల్. ఆర్బీ టెక్స్టైల్లో చాలా టోటల్లీ మంచి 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 వెరైటీస్ దొరుకుతుంది మన దగ్గర.
సార్ చెప్పినట్లు ఇప్పుడైతే చెప్పినా నేను ఆల్రెడీ మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి అంతా మొత్తం దసరా కోసం. మీరు ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఇంకా మీకు ఏముందంటే సెట్ వైజ్ తీసుకుంటారు బయట, ఇక్కడ సెట్ వైజ్ ఏం లేదు, సింగిల్ చీర కూడా తీపించుకోవచ్చు, మంచిగా ఉంటుంది చూడండి challenging price. So complete video చూడండి, చాలా మంచి అవుతుంది. స్టార్ట్ చేద్దాం ఫస్ట్ చూడండి.
ఇది ఫస్ట్ ఐటమ్ మేడం ఇది. ఇది కొట్టు బ్రోకెట్ ఐటమ్ ఉంటుంది చూడండి ఇట్లా కనిపిస్తుంది.
బ్రోకెట్ ఐటమ్.
ఇది జా కొంగు ఉంటుంది. ఇది ఇది మొత్తం ఎట్లాంటి చీర కనిపిస్తుంది నీకు ఆల్ ఓవర్ కడితే దీనికి.
ఓకే,
ఇది super and light weight soft item, silver బూటా ఉంటుంది, చిన్న మంచి బార్డర్ ఉంది.
అచ్చా,
ఇది చూడండి, దాంట్లో కలర్స్ అంటే మంచి మంచి కలర్స్ ఉంటుంది. ప్రెసెంట్ నీకు ఆరు కలర్ చూపిస్తున్న వీడియో గురించి మీకు.
సిక్స్ కలర్స్.
మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త కలర్స్ మంచి మంచి దొరుకుతుంది. లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది, బ్రోకెట్ కుట్టు బనారస్ ఐటమ్ ఉంటుంది. ఇది ప్రైస్ దానికి ఐటమ్ ఉంది త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ప్రైస్ ఎంత అవుతుంది సార్? Just three forty nine.
Three forty nine రూపీస్కి పడుతుంది ఇది.
మంచి ఐటమ్ ఉంది. త్రీ ఫార్టీ నైన్లో వస్తుంది చూడండి. ఇది బాగుంటుంది కుప్పడం పట్టులో త్రీ ఫార్టీ నైన్.
ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ మేడం జీ, ఇది ఐటమ్ ఉంది లైట్ వెయిట్ కుబేరా షిఫాన్ బట్ట ఉంటుంది.
Kubera chiffon fancy item ఉంది.
ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేము. ఫుల్ ఉంటుంది చూడండి, మొత్తం బార్డర్లో మంచి సిల్వర్ డిజైన్స్ వస్తుంది. మొత్తం లైట్ వెయిట్ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, స్టోన్స్ ఉన్నాయి మొత్తం.
ఫుల్ స్టోన్ ఉంటుంది మీకు, మొత్తం చీర కొంగు జాకెట్ అన్నీ ఉంటుంది.
ఓకే,
ఇది ఐటమ్ చూడు నువ్వు ఫస్ట్ ఐటమ్ చాలా మంచిగా ఉంటుంది. దాంట్లో కలర్ రేంజ్ కూడా చాలా బ్రైట్ ఉంటుంది. మొత్తం ఇంగ్లీష్ కలర్స్ ఉంటుంది, డార్క్ కలర్స్ ఉంటుంది, అన్ని టాప్ కలర్స్ వస్తుంది.
అచ్చా చూడండి బా.
ఇది అన్ని కలర్ చూడు. ప్రెసెంట్ నీకు మేము ఇది కొన్ని కలర్స్ చూపిస్తున్నాం వీడియోలోనే. మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త న్యూ న్యూ వెరైటీ వారం వారం కొత్త కొత్త వస్తూనే ఉంటుంది. మాత్రం అంటే ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ ఇట్లా అవసరం లేదు. నువ్వు సింగిల్ పీస్ కూడా అడగండి, ఆల్ ఓవర్ ఇండియాలో షిఫ్టింగ్ ఉంటుంది.
అచ్చా, సింగిల్ పీస్ కూడా ఇచ్చేసారు.
మన సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తా. ఇంకా వేరే చాలా డిజైన్స్ ఉంటుంది మన దగ్గర.
వా వా,
షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త వెరైటీస్ వారం వారం పెరుగుతూనే ఉంటుంది మన దగ్గర వెరైటీ.
వస్తున్నాడు సార్.
ప్రస్తుతం కొన్ని పీసెస్ చూపిస్తున్నా. ఇది ఐటమ్కి ప్రైస్ పడుతుంది ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
చూడండి Four forty nine sir.
four forty నైన్కి ఇచ్చేస్తున్నా ఆఫర్ ప్రైస్.
Wholesale ప్రైస్లో మీరు సింగిల్ చీర కూడా ఇస్తున్నారు.
సింగిల్ శారీ కూడా ఇస్తున్నా హోల్సేల్ ప్రైస్లోనే. మార్కెట్లో నీకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఈజీగా వన్ పీస్ దొరుకుతుంది మార్కెట్, రీటైల్ మార్కెట్.
అవును,
మన దగ్గర హోల్సేల్ అంటే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో దొరుకుతుంది. కొన్ని పీస్ చూపిస్తున్నా, ఇంకా వెరైటీ చాలా ఉంది మన దగ్గర.
చాలా బాగుంది, చాలా బాగుంది సార్, మంచిది.
ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది కుబేరా సిల్క్ ఉంటుంది.
కుబేరా, ఓహో
మొత్తం శారీలో స్టోన్ ఉంటుంది. కొన్ని ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
ఎంత బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది. కుబేరా సిల్క్ నడుస్తుంది ఇప్పుడు. బార్డర్లో మంచి మంచి డిజైన్స్ ఉంది. కలర్ పెడుతున్నాం,
కట్ వర్క్లో సీరియస్ స్టోన్ ఐటమ్ ఉంది.
చాలా ఐటమ్ మంచిగా ఉంటుంది. ఇది చూడండి కలర్స్, కలర్ మాత్రం కొన్ని పెడుతున్నాం.
ఆహా,
మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్స్ వస్తుంది. ఐటమ్ చూడండి, మొత్తం సిల్వర్ బూటా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మొత్తం కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇది దానికి ప్రైస్ హోల్సేల్ పడుతుంది నీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, ఐదు వందలకి పడుతుంది.
బాగుంది సార్. ఐదు వందలు కేవలం, ఫైవ్ హండ్రెడ్.
కొన్ని కలర్స్ చూపిస్తున్నాం. మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త డిజైన్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉంటుంది మన దగ్గర. ఓన్లీ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. షిఫ్టింగ్ మన దగ్గర ఎక్కడైనా ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా.
చూడండి, ఓకే,
ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది చూడండి ఐటమ్ మొత్తం శారీలో ట్రేడ్ వర్క్ ఉంటుంది.
వావ్, ఫుల్ వర్క్ ఉంది సార్.
ఇది మొత్తం శారీలో ట్రేడ్ వర్క్ ఉంటుంది. ఇప్పుడు దసరా సీజన్ ఉంది, దాని గురించి మొత్తం ఫ్యాన్సీ శారీ మేము వీడియో పెడుతున్నారా. కొత్త కొత్త రకాలు ఉంది, ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడు.
సార్ సీజన్ సీజనబుల్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
చాలా వెరైటీ మంచి వెరైటీస్ ఉంటుంది. దాంట్లో కలర్ చూడండి, మొత్తం శారీలో చూడండి ఎన్ని మంచి మంచి వర్క్ ఉంటుంది. మొత్తం ఫుల్ శారీకి ఫుల్ వర్క్ వస్తుంది, సగం ప్లేన్ సగం ఇట్లా ఉండవు.
అవును సార్.
మొత్తం వెరైటీ మంచిగానే ఉంటుంది. కలర్స్ కూడా కొన్ని మాత్రం చూపిస్తున్నారా మేము నీకు. ఇప్పుడు దసరా సీజన్ గురించి ఇది అన్ని ఫ్యాన్సీ వెరైటీ పెడుతున్నారా మేము.
అవును,
మా షాప్లో ఇంకా విజిట్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ కూడా వస్తుంది. దానికి wholesale price only five forty nine rupees పడుతుంది.
five forty nine
five forty నైన్కి ఇస్తున్నాం. కొన్ని కలర్స్ ఉన్నాయి, షాప్లో విజిట్ చేస్తే ఇంకా నీకు ఐదు పది కలర్స్ ఇంకా దొరుకుతుంది మన దగ్గర.
challenging price sir, challenging price.
ఇంకొకటి ఇది నెక్స్ట్ ఐటమ్, ఇంకా ట్రేడ్ వర్క్ లోనే నీకు ఇంకా వేరే డిజైన్ చూపిస్తున్నాం చూడండి.
Wow wow wow,
మొత్తం ట్రేడ్ వర్క్ ఉంది, కట్ వర్క్ బార్డర్ వచ్చింది ఇప్పుడు.
cut work border
ఈ పళ్ళులో చూడు, పళ్ళులో కూడా కట్ వర్క్ బార్డర్ వస్తుంది మీకు.
చూడండి, మొత్తం బూటిక్ ఐటమ్స్ ఉన్నాయి.
ఎంత వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
ఆహా,
ఇప్పుడు దసరా గురించి ఇది సేల్ అవుతున్న వెరైటీ చూపిస్తున్నాం మేము నీకు. అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, సీజన్ గురించి సేల్ కోసం చూపిస్తున్నాం మేము.
అవును సార్, అవును, చాలా బా చాలా బాగుంది.
కలర్ చూడండి, కలర్ మాత్రం కొన్ని చూపిస్తున్నాను నీకు వీడియోలోనే. మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త కలర్, కొత్త కొత్త డిజైన్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉంటుంది.
ఆహా, మంచిగా ఉంది సార్.
ఇది ఐటమ్ చూడండి, ఇది ఓన్లీ ఓన్లీ మీకు ఇది item five ninety nine rupees పడుతుంది.
కేవలం five ninety nine.
Only five ninety నైన్కి కట్ వర్క్ బార్డర్ ఇస్తున్నాం, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు. ఎవరి ఇయర్ ఈ ప్రైస్లో నీకు మార్కెట్లో eight fifty nine hundred rupees చీర
అవునవును, ఈ ఐటమ్ ఈ ఈ ప్రైస్లో ఇయర్ కానీ హోల్సేల్లో సార్ సింగిల్ చీర కూడా ఇస్తుంది.
సింగిల్ సింగిల్ కూడా ఇస్తున్నారా సార్?
ఆహా, అట్లా అంతే బల్క్లో బల్క్లో తీసుకోవాలని అవసరం లేదు, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఆల్ ఓవర్ అవసరం లేదు. ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ ఇది, ఇది కూడా ట్రేడ్ వర్క్ ఐటమ్ ఉంటుంది.
వావ్,
మొత్తం బార్డర్ చూసుకోండి, బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చింది, మొత్తం క్యారీ డిజైన్ వచ్చింది. బార్డర్ మొత్తం చిన్న చిన్న క్యారీ ఎస్పెషల్ అన్ని మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
కైరీ డిజైన్లో వా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు దసరా గురించి నువ్వు ఐటమ్ ఫ్యాన్సీ మేము ఛాలెంజింగ్ ఐటమ్ చూపిస్తున్నారు.
అవును సార్,
మార్కెట్లో ఎవరి దగ్గర ఉండో అలాంటి ఐటమ్ మొత్తం టాప్ ఐటమ్స్ ఉంటుంది మా దగ్గర.
చాలా ఫ్యాన్సీ రకాలు.
చూడండి కలర్ చూడండి, ఇంకా కలర్స్ కొన్ని చూపిస్తున్నాను నీకు.
వా,
మా షాప్లో వస్తే ఇంకా విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కనిపిస్తుంది మన దగ్గర. న్యూ న్యూ డిజైన్స్ వస్తుంది, వారం వారం తేడా ఉంటుంది వెరైటీస్ మన దగ్గర. అండ్ మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా షిఫ్టింగ్ ఉంటుంది. ఎక్కడైనా ఎక్కడైనా నువ్వు ఆర్డర్ ఇస్తే మేము ఎక్కడైనా షిఫ్టింగ్ నీకు ఇచ్చేస్తాం మేము నీకు.
అచ్చా, షిప్పింగ్ చేస్తారు. అలాంటి
దానికి wholesale price six forty nine rupees పడుతుంది.
కేవలం six forty nine
Six forty nine totally challenging price ఇస్తున్నారు మేము
challenging price. ఇవి మంచిగా మీరు థౌజండ్ దగ్గర అమ్ముకోవచ్చు. ఇది చాలా మంచి ఐటమ్ ఉంది అండి.
ఈజీగా.
ప్రైజెస్ కూడా చాలా తక్కువ. మీకు ఇంకా కావాలంటే సింగిల్ చీర మీకు ఎక్కడికైనా పంపిస్తారు. సెట్ సెట్ కావాలంటే సెట్ తీసుకోండి.
నీ ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్, ఇది నెక్స్ట్ ఐటమ్ కూడా మొత్తం ట్రేడ్ వర్కే ఉంటుంది. ఇది చూడండి, మొత్తం ట్రేడ్ వర్క్ ఫినిషింగ్ వర్క్ ఉంటుంది.
సార్ ట్రేడ్ వర్క్ వావ్, చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ లుక్.
లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది, చిన్న ఫంక్షన్స్కి కూడా బాగానే ఉంటుంది. ఇది చూడండి, వీడియోలో ఎట్లా ఓపెన్ చేస్తూ చూస్తున్నా చూపిస్తున్నారా మేము నీకు. మా షాప్లో వస్తే ఇంకా మంచి కనిపిస్తుంది, వీడియోలో కూడా గ్రాండ్ కనిపిస్తుంది ఇది ఐటమ్.
అవునవును,
ఫోటో కూడా లుక్ మంచి ఉంటుంది.
అచ్చా, ఆహా, బాగుంది.
కలర్స్ మాత్రం కొన్ని చూపిస్తున్నాను మాకు.
అచ్చా,
మా షాప్లో విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త కలర్స్ దొరుకుతుంది మీకు. ఇది ఐటమ్ ఛాలెంజింగ్ ప్రైస్ నీకు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాం మేము.
Six ninety nine ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి, హెవీ ఐటమ్స్ ఉన్నాయి.
six ninety నైన్కి ఇస్తున్నారు. మొత్తం దసరా గురించి ఐటమ్ ఇది ఐటమ్ మొత్తం full Offer ప్రైస్లో ఇస్తున్నారా మేము.
Special offer price.
అంటే ఐటమ్ ఇది చూడండి, వెయిట్లెస్ జార్జెట్ పైన మొత్తం ట్రేడ్ వర్క్ వచ్చింది.
ఓహో, వా వా,
సీజన్ గురించి తప్పించిన ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, మంచి ఫంక్షన్ వేర్కి కడితే ఇది చూడు కలర్ చూడు ఎట్లా ఉంది, బార్డర్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం ఫినిషింగ్.
బాగుంది సార్, మస్తు ఉంది, చాలా బాగుంది. ఆహా,
దాంట్లో కలర్ చూసుకోండి, కలర్స్ మాత్రం నీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నారు. ఐటమ్ చూడు, కలర్ రేంజ్ చూడండి, కలర్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తుంది మన దగ్గర, అన్ని టాప్ కలర్స్.
మంచి కలర్స్.
ఇది వీడియో మాత్రం నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నా. మా షాపు విజిట్ చేస్తే ఇంకా కొత్త కొత్త ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఆహా,
ఇది ఐటమ్ దసరా గురించి ఆఫర్లో పెడుతున్నారా మేము. ఇది only seven hundred rupees, పన్నెండు వందలు బయట రీటైల్ ప్రైస్ ఉంది, మా దగ్గర ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
seven hundred ఈజీ ఈజీ సార్. పైప్ పైపింగ్ ఉంది ఇలా ఇలా మంచిగా ఉంది సార్.
ఫ్యాన్సీ శారీ ఇది
హెవీ రకం ఉండదు కానీ ప్రైజెస్ కూడా చాలా ఛాలెంజింగ్ ఉంది చూడండి.
నెక్స్ట్ ఐటమ్ పైతానిక్ బనారస్. ఇది పైతానిక్ బనారస్ చాలా సూపర్ మోడల్ ఉంది.
పైథానీ బనారస్.
ఇది టూ సైడ్ బార్డర్ వచ్చింది.
అచ్చా, బనారస్
ఇది ఐటమ్ పైన కింద లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా కొంగు వేసుకోవచ్చు.
పైన కింద బార్డర్.
ఇది మొత్తం లైట్ వెయిట్ సాఫ్ట్ ఐటమ్ చూడు ఎట్లా ఉంది బట్ట, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది మొత్తం.
చూడండి చూడండి.
ఇది చూడండి, ఇది కొంగు వస్తుంది మీకు, మంచి కొంగు వచ్చింది.
ఆహా.
ఈ ఐటమ్కి కలర్ చూడండి, కలర్స్ మాత్రం కొన్ని చూపిస్తున్నారు. మా మా షాప్లో వస్తే చాలా ఇంకా మంచి మంచి కలర్ మంచి మంచి డిజైన్స్ వస్తుంది మాకు.
ఆహా, వావ్ కలర్స్ చూడండి. ఓకే.
చూడు అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి.
ఆహా,
ఇది చూడండి, అన్ని మంచి కలర్స్ ఉన్నాయి.
చూడండి ఎంత బాగుంది.
అన్ని బనారస్ లైట్ వెయిట్ పైతానిక్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు నడుస్తున్న ఈ మోడల్ నడు టూ సైడ్ బార్డర్.
ఆహా,
ఇది హోల్సేల్ ప్రైస్ నీకు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు మ్యామ్, తొమ్మిది వందలకి ఇస్తున్నారు ఈ బనారస్ పైతానిక్ బనారస్ సింగిల్.
నైన్ హండ్రెడ్లో బనారస్ ఐటమ్ హెవీ. దీంట్లో కూడా మీరు సింగిల్ ఎన్ని అన్నా కావాలంటే
అన్ని ఒక్కటే కావాలంటే ఒక్కటే తీసుకో మీరు, బండల్ అంటే బండల్ ఇచ్చేస్తా. అండ్ ఇది ఆల్ ఓవర్ షిఫ్టింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియాలో షిఫ్టింగ్ ఉంటుంది. నీకు సింగిల్ పీస్ కూడా సరే మాకు పంపిస్తాం మేము నీకు ఎక్కడైనా హోల్సేల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా ఇస్తాం మేము.
హోల్సేల్ ప్రైస్లో మంచి.
వీడియో మాత్రంలో మేము నీకు ఫ్యాన్సీ సారీ చూపించిన, బనారస్ సారీ చూపించిన, ట్రేడ్ వర్క్ సారీ చూపించిన. ఇది కాదు, మన దగ్గర ఇంకా రకాలు వస్తుంది. మన దగ్గర మా దగ్గర పట్టు చీరలు ఉన్నాయి, డెలివరీ శారీస్ ఉన్నాయి, మా దగ్గర బనారస్ శారీస్ ఉన్నాయి, మా దగ్గర మావు ఐటమ్ అన్ని ఐటమ్ దొరుకుతుంది మేము మా దగ్గర.
చా అచ్చా. ఇది స్పెషల్ వీడియో ఎందుకంటే కొంచెం ఫ్యాన్సీ రకాలు సార్ తెచ్చుకొచ్చారు. దసరా ఇప్పుడు నడుస్తుంది ఆ సీజన్, అందుకోసం ఇలాంటి మంచి రకాలు వచ్చినాయి.
దాని గురించి
స్క్రీన్ పై నంబర్ ఉంది, నంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు. ఇలాంటి పట్టు రకాలు కూడా చాలా ఉన్నాయి సార్, వీడియోలో చూపించారు. వీడియో లెంత్గా.
వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈ వీడియోలో నువ్వు సపోర్ట్ చేయండి మనకు. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త కొత్త రకాలు నీకోసం అన్ని పంపిస్తాను మేము, నువ్వు సపోర్ట్ చేయండి. Thank you.